అందరికీ నమస్కారం స్ట్రైట్ అవే పాయింట్కి వచ్చేస్తాను నాకు డైరెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక సినిమా హిట్ అనేది ప్రాపర్ అన్నీ ఆ డైరెక్టర్ చేతుల్లోనే ఉంది ఆల్ ద క్రెడిట్ గోస్ టు హిమ్ ఓన్లీ బికాజ్ ఐ షిప్ క్యాప్టెన్ లాగా ఈ సినిమాకి ఒక డైరెక్టర్ ఇంపార్టెంట్ దానిలో నా ఫేవరెట్ డైరెక్టర్స్లో ఈయన ఒకడు అనిల్ రావు వెరీ యా బికాజ్ ఈయన వచ్చి ఏం కావాలి ఏం తీసుకోవాలి స్పాట్లీ డిసైడ్ చేస్తాడు నేను వచ్చిన వెంటనే మీరు రెడీయా ఓకే ఒక అక్సిడెంట్ వచ్చి చెప్తాడు డైలాగ్ ఇది సార్ ఇవ్వాలని మీరు ఇది చేస్తున్నారు పార్టీ ప్రెసిడెంట్ మీకు సరే నేను అడుగుతాను తోనే నేను నరేష్ గారు ఆయన సీఎం సో మేమిద్దరు సమ్మ కాంబినేషన్ ఆల్రెడీ ఆయనతో నేను చేస్తున్నాను సో దాన్ని ఓకే చూ సరే ఈ డైలాగ్ అన్నీ మనం మైండ్లో చిప్లో తీసుకుని స్పాట్కి వస్తే డైరెక్ట్ ఉంటాడు ఏం చెప్తాడంటే ఓకే టేక్ మీరు డైలాగ్ తెలుసు కదా రైట్ మనం అలా చెప్తాం లేదు అలా కాదు రావాలి కూర్చోవాలి పోవాలి ఇంతే సార్ సార్ ఆ డైలాగ్ అదన్నీ వదిలేయండి ఇదే క్రిస్ప్గా సో ఈ నోస్ వాట్ ఈ వాంట్స్ కట్ పాయింట్ నుంచి అన్నీ తెలిసిన ఒక మంచి టెక్నీషియన్ సో ఈ పిక్చర్ డెఫినెట్గా పెద్ద ఒక సైలెంట్ కిల్లర్లో హిట్ అవుతుంది ఎలా చెప్తున్నానంటే నేను ఇప్పుడు ప్రభాస్ గారు సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు లాస్ట్ వీక్ ఫోన్ వచ్చింది ఒక వన్ డే షూట్ ఉంది వస్తారని అప్పుడు నేను మారుతి గారి దగ్గర డైరెక్టర్ దగ్గరికి అడిగాను సార్ అక్కడ వెళ్ళాలి టెన్ ఓ క్లాక్ ஒரு டூ த்ரீ அவர்ஸ் பமீடியாக பிரபாஸ் காரி எவருதீ சினம நேபா வெங்கடேஷ் ஹீரோ அனில் ராப்படி ஆய்ன காமெடி தான் சார் காமெடி சமா காது ஆல்ரெடி அதுவே சார் அது பெத்த மாஸ்ட் ஹிட் அந்த அது சார் ஆ டேரெக்டர் வெரி குட் வெரி குட் அந்த అదేలాగనే ఇది కూడా మాస్ రీట్ ఇది సార్ నువ్వేం చేస్తా నేను చెప్పాను ఇలా పార్టీ ప్రెసిడెంట్ ఓకే ఓకే ఇమ్మీడియట్గా మారుతి పంపించాడు నన్ను ఆయనతో నాకు కాంబినేషన్ ఈవెన్ అని చెప్పినాడంటేనే మారుతి గారు వెళ్ళండి సార్ మీరు అది లాస్ట్ డే ఫిలిము ఇమ్మీడియట్ రిలీజ్లో ఉంది సో ఐ ఫీల్ వెరీ హ్యాపీ ద వే నేను వర్క్ చేసిన అన్ని డైరెక్టర్స్ సమ్ అండర్స్టాండింగ్ చాలా బాగుంది అలాగనే నాకు చెన్నై నుంచి ఈ హైదరాబాద్ వచ్చిన వెంటనే నాకు ఏం ఫీలింగ్ అంటే ఒక శాన్ ఫ్రాన్సిస్కో వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది ఎందుకంటే ఇక్కడ క్లైమేటు మంచులు ఆల్ డిఫరెంట్గా ఉంది సో ఆల్మోస్ట్ ఐఎమ్ బీన్ ఇయర్ వన్ ఇయర్ ఏదో సౌండ్ వచ్చింది టైం అయింది సో వీటి సార్ బాగా ఫుబీ సో మార్నింగ్ పనికి రాగానే అమ్మ లంచ్ ఏంటి అంటాడు ఫస్ట్ రాగానే అదే మెయిన్ కదండి ఎంత కష్టపడినా మనం ఇది టైం ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నరేష్ గారు షూటింగ్ స్పాట్లో ఉన్నారంటే అయ్యో అది మర్చిపోక చెప్పాలి నిజంగా ఆయన వచ్చినంటే నేను గా పొద్దున్నే వచ్చి బ్రేక్ఫాస్ట్ బాగా చిన్నది చూస్తాను ఏ మధ్యాహ్నం నరేష్ గారు ఉన్నారా ఉన్నారండి ఎందుకంటే థ్యాంక్స్ సార్ అందరికీ ఇంట్లో నుంచి తీసుకున్నాం సార్ ఇంత పెద్ద బాక్స్లో బిర్యానీ అది ఇది సామా ఇంట్రెస్టింగ్ మీరు సో లంచ్ బ్రేక్ ముందు షార్ట్ పెడతాం పెడితే విటీసారికి ఒక డైలాగ్ మార్లేషన్కి ఒక స్పీడ్ ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ నేను అడుగుతాను సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ అవల స్పీడ్ వేయణమా ఓకే సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్ అదే స్పీడ్ సో కరెక్ట్గా లంచ్ బ్రేక్ ముందు మాకు పడుతుంద్రు అమ్మాయి ఇది బ్రేక్ తర్వాత చేద్దాం తిన్నాక స్పీడ్ వస్తుంది చేస్తారు అదే తర్వాత మీనాక్షి వెరీ బ్రిలియం అండ్ గుడ్ లుకింగ్ మీరు చూస్తేనే తెలిసిపోతుంది దాన్ని ఎవరు ఐశ్వర్య ఇంకొక ఇంకొక ఫండి ఇన్సిడెంట్ జరిగింది ఏంటి చెప్పండి షూటింగ్ ఈయన గన్ ఏంటో తెలిసాను ఎక్కువ అన్నాడు అంటే వినాలి అయితే నేను గన్ను ఏంటంటే మా రియల్ గన్ తెలుసు అన్నాడు అనగా నరేష్ గారి దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది అది మాకు తెలియదు అది రియల్ గన్ అని సో ఆయన సూట్ కేస్ నుంచి తెప్పించారు ఇంత చిన్న గన్ అది ఉంది సార్ తెచ్చి నా చేతికి ఇచ్చారు ఆయన కాదండి ఒరిజినల్ ఇటాలీ మాఫియా గన్ అది ఒరిజినల్ ఆయన సూట్ కేసు వేసి తెస్తే మామూలు గన్నే కదండి నేను తీసేసుకున్నా తీసేసుకుని నేను వైపుల పాయింట్ చేశాను ఇలానే ఇక నరేష్ గారు చెప్పి లాగుతున్నారు ఒండి సార్ రాదు లాక్కొని పక్క తీసుకెళ్ళి బుల్లెట్ మ్యాగ్జిన్ తీస్తే రియల్ బుల్లెట్స్ సో ఒక్క సెకండ్ అది ఫెదర్ టచ్ అంటే టచ్ అయితే వెళ్ళిపోయింది బుల్లెట్ సో అది లాంగ్ మీకు చాలా ఫ్యూచర్ ఉంది కొంత దూరం వద్దే కానీ బట్ నేను ఎస్కేప్ మాకు దానిలో ఉన్న ఇది తెలీదు అప్పుడే ఆయన చెప్పారు సార్ అది ట్రిగర్ ఎలా అని చెప్పే సార్ ఎస్కేప్ పోయాము లేకపోతే ఇద్దరు ఏ వన్ ఏ టూ లోపల ఉండాలని నేను ఎస్కేనా అది సార్ వేరే సార్ వెంకటేష్ గారు చెప్పాలంటే నాకు ఆయన నైంటీస్ లేదా తెలుసు తర్వాత ఈ ఘర్షణ అప్పుడే చూసి నాకు తెలుసు బికాస్ ఆ టైంలో గౌతమ్ అని అని డైరెక్షన్ ఆయన పెట్టి నేనే ఈ విన్నై తాండీ అని తమిళలో తీశాను ఇక్కడ ఏ మాయ చేసావే అది నేనే ప్రొడ్యూస్ చేసిందని నాకు ఆ వీటీవీ లేబుల్ వచ్చింది లేకపోతే ఒట్టి గణేష్ మై యాక్చువల్ ప్యాషన్ ఇస్ ప్రొడ్యూసింగ్ ఫిలిమ్స్ ఉండే బట్ బై ఒక ఫీక్ యాక్సిడెంట్లో నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను మళ్ళీ యాక్టింగ్ కంటిన్యూ చేస్తున్నాను కానీ బట్ మై ప్యాషన్ అంటే ప్రొడక్షన్ సో ఐ స్టార్టెడ్ ఇన్ దిస్ ఇది బట్ ఇప్పుడు ఒక్క మనిషికి నేను ఈ స్టేజ్లో నేను చాలా ఇదిగా చెప్పాలంటే నిల్సన్ అండ్ తలపతి విజయ్ గారు ఆయన చేసిన ఆ బీస్ట్లో ఆ డైలాగ్ మటుకు నేను చెప్పలేదంటే ఇప్పుడు నేను హైదరాబాద్లో ఈ స్టేజ్లో ఉండను సో థ్యాంక్స్ టు దెమ్ బికాస్ నిల్సన్ గేవ్ మీ ద ఛాన్స్ నువ్వు ఏమని డైలాగ్ వేస్తావా అప్పుడు వేసిన ఆ డైలాగ్ నేను ఇక్కడ ఉంటున్నాను అండ్ ఐఎమ్ వర్కింగ్ విత్ ఆల్ ద టాప్ హీరోస్ లైక్ వెగ్నేష్ బాబు గారు అండ్ ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ ఆర్ వెరీ గుడ్ ఫిలిమ్స్ ఐఎమ్ డూయింగ్ యర్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు వర్క్ విత్ దీస్ కైండ్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ దీస్ టెక్నీషియన్స్ అండ్ ఎంటైర్లీ నాకు వచ్చి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఫీల్ అవుతుంది అందుకే ఈ సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది ఎందుకంటే నాకు ఆ లోపల ఉన్న విషయాలన్నీ తెలియదు కానీ बेन् नरेश कांबिनेशन चला बागर दिस डायरेक्टर सो ऐ आम्ही वेरी हॅपी आम्ही वेरी प्रौड अँड एवढी चो प्रोड्यूसोके डबू रा मग ड मग प्रोड्यूसर डिरेक्टर प्रोड्यूसर మంచి సింక్ ఉంది అదే ఇంపార్టెంట్ అది ఈ సినిమాలో నేను చూసాను సో దిస్ ఈజ్ హండ్రెడ్ పర్సెంట్ హిట్ ఎంత సైజ్ హిట్ అనేది ఫోర్టీ తెలిసిపోతుంది సో థ్యాంక్స్ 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 ఫర్